హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ వెట్ చికెన్ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుందండి. సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతూ ఉంటాయి ముక్కలు అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఇది ముఖ్యంగా అయితే బగారా అన్నము అలాగే బిర్యానీకైనా వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మనము కలుపుకొని తింటుంటే చక్కగా మనకి కర్రీ ఎలా కలిసిపోతుంది అలా ఉంటుందండి. ఈ వెట్ చికెన్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఒక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ చికెన్ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను మీకు ఒక కేజీ చికెన్తో చూపిస్తున్నానండి. చికెన్కి ఇలాగ మీడియం సైజ్ కట్ చేయించుకోండి. ఈ ఫ్రైకి అయితే శుభ్రంగా నీచు వాసన పోయేంత వరకు చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, అలాగే ఒక 2 టీ స్పూన్స్ కారము, ఒక పెరుగు అయితే కొంచెం మీగడ పెరుగు తీసుకోండి. వేసుకొని బాగా కలిపి ఒక గంట పాటు అయితే నానబెట్టుకోండి. టైం ఉంటే 2 గంటలైనా నానబెట్టుకోండి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిందండి. నెక్స్ట్ ఒక 2 అవర్స్ తర్వాత చికెన్ బాగా మ్యారినేట్ చేసుకుని ఒక 2 అవర్స్ అయిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక 4 గరిటెల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి చికెన్కి, నాన్ వెజ్ వాటికి. ఆయిల్ అయితే బాగా వేడైన తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు మనకి కంప్లీట్గా బ్రౌన్ కలర్కి రాకూడదండి. జస్ట్ మనకి ఆ కలర్ లైట్గా ట్రాన్స్పరెంట్గా అవుతాయి ఉల్లిపాయలు. అలాగే కొంచెం మనకి ఉల్లిపాయలు కూడా లైట్గా వడిలినట్లుగా ఉంటాయి. మనము చేస్తుంది వెట్ చికెన్ ఫ్రై కదా, సో కంప్లీట్గా ఫ్రై చేసుకోకూడదు. కొంచెం మనకి గుజ్జు గుజ్జుగా ఉండటానికైతే ఈ విధంగా ఇలా వేగితే సరిపోతుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరింది వేసుకోండి, ఎంత బాగుంటుందో, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ ఉల్లిపాయ పేస్ట్ కూడా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఒక 4-5 నిమిషాలు వేగిన తర్వాత ఇలాగ పచ్చిమిర్చి అలాగే కొన్ని కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోండి. ఇలా చికెన్ వేసేసుకున్న తర్వాత చక్కగా ఆ ఉల్లిపాయలు ఆయిల్ మొత్తం కూడా చక్కగా కలిసే విధంగా ఇలాగ ఒక్క నిమిషం పాటు అయితే చికెన్ని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకోండి. ఈలోపు నేను మీకు మసాలా చూపిస్తానండి. దీనికోసం అయితే ఒక అర టీ స్పూన్ వరకు అయితే మిరియాలు, ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే ధనియాలు వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, అలాగే ఒక అర టీ స్పూను సోంపు వేసుకోండి. సోంపు చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రైకి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే ఒక 8 వరకు అయితే లవంగాలు వేసుకోండి, ఒక 5 యాలకులు, అలాగే దాల్చిన చెక్క ముక్కలు కూడా ఇలాగ చిన్న చిన్నవి ఒక 4-5 వేసుకోండి. అలాగే ఒక అర వరకు అయితే అనాస పువ్వు వేసుకున్నానంటే కంప్లీట్గా వేసుకోవద్దు, చేదు వచ్చేస్తుంది. అలాగే ఒక చిన్న ముక్క వేసుకోండి అనాస పువ్వు. అలాగే చిన్న బిర్యానీ ఆకును కూడా ఈ విధంగా తుంపి వేసుకోండి. అలాగే ఒక 4 ఎండుమిర్చీలు కూడా వేసుకోండి. మనం ముందుగానే కారప్పుడు వేసాము చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు, అలాగే మిరియాలు కూడా వేసాం కాబట్టి ఈ ఎండుమిర్చి అనేది మీరు చూసి కారాన్ని బట్టి వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకొని అది కంప్లీట్గా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, మీడియం సైజు ఎండు కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, దాంట్లో ఒక అర తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకొని దాన్ని కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది చక్కగా రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్తోనే చికెన్ మొత్తం కూడా ఉడికించుకోవాలి. విడిగా అసలు వాటర్ వేయొద్దండి. మనకి ఆ చికెన్లో నుంచి వచ్చిన నీళ్ళతోనే చక్కగా ఉడికిపోతుంది. ఒక 15 నుంచి 20 నిమిషాల లోపు మనకి చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఆ వాటర్ అంతా కూడా ఇవాపరేట్ అయిపోయి మనకి ఆయిల్ లైట్గా సపరేట్ అవుతుంది. ఒకసారి మీరు ఈ చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ ఒక చిన్న చికెన్ ముక్క తీసుకొని మీరు చెక్ చేసుకోవచ్చు. పట్టుకుంటే మనకి సాఫ్ట్గా మనకి ఉడికినట్లుగా తెలిసిపోతుంది కదా. ఇలా ఉడికినప్పుడు మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాం కదండి ఈ గరం మసాలా పొడి, ఈ పొడి మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఈ గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఎండు కొబ్బరి పౌడర్ కూడా చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి వేయటం వల్ల మనకి లైట్గా కొంచెం లైట్ స్వీట్నెస్ వస్తుంది, చాలా బాగుంటుంది చికెన్ ఫ్రైకి. మీ దగ్గర డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అంటారు కదా, రెడీమేడ్, అది ఉన్నా అదేని వేసుకోవచ్చు. అలాగే ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటాయండి ఇలాగ లాస్ట్లో వేసుకోవటం వల్ల. అలాగే కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే అస్సలు మిస్ చేసుకోవద్దండి కరివేపాకు ఫ్లేవరు చాలా చాలా బాగుంటుంది ఈ చికెన్ ఫ్రైకి. కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు అయితే ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ సాఫ్ట్గా జ్యూసీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.